హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఈ మొక్క చూసారా? ఈ మొక్క ఎవరికైనా తెలుసా? సేమ్ ములక్కాయలా ఉంది కదా. ఈ మొక్క ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మొక్క నేను వేసి టూ ఇయర్స్ అవుతుంది. లాస్ట్ ఇయర్ కూడా నాకు పువ్వులు వచ్చాయి, అయిపోయిన తర్వాత చూసాను నేను. ఇప్పుడైతే ఇక్కడ చక్కగా పూసింది, ఈ సంవత్సరం పువ్వులు వచ్చింది, దానివల్ల వీడియో చేద్దామని చేశాను. చూసారా ఈ మొక్క ఎంత బాగుందో, చక్కగా సేమ్ మన ములక్కాయలాగా ఉంది. మా ఫ్రెండ్స్ అందరూ ఇది మొలక ములక్కాయలు అన్నారు. ఈ మొక్క దక్షిణాఫ్రికాలోని అంగోలాకు చెందిన మొక్క. దీని పేరు సాన్సెవిరియా. చాలా బాగుంది కదా మొక్క పేరు, సాన్సెవిరియా అంట ఈ మొక్క పేరు. చాలా అందంగా ఉంది పేరు కూడాను, flowers కూడా అలాగే ఉన్నాయి. చూడండి flowers అయితే ఆ ములక్కాయ మధ్యలో నుంచి వచ్చింది మొగ్గ. చాలా స్ట్రాంగ్గా ఉంది మొక్క అయితే ఆ మధ్యలో నుంచి వచ్చి. ఈ మొక్క పేరు అమ్మాయి పేరులాగా చాలా బాగుంది కదా. ఈ ఫ్లవరు ఈవినింగ్ సిక్స్ కల్లా పువ్వులు విడుస్తున్నాయి, మళ్ళీ మార్నింగ్ వాడిపోతుంది. మన బ్రహ్మకమలం స్నేక్ plant కూడా అలాగే వస్తాయి flowers, ఆ టైంలోనే వస్తుంటాయి. నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు ఉంటున్నాయి, దాని తర్వాత వాడిపోతాయి అన్నమాట ఇవి. చూసారా ఎంత బాగుందో. అలా కొంచెం కొంచెం విడుస్తుంది, రోజు కొంచెం కొంచెం విడుస్తున్నాయి అవి, ఒకేసారి విడవట్లేదు. ఈరోజు కొంచెం విడిస్తే రేపు కొంచెం, అలాగా ఒక నాలుగైదు రోజులు విడుస్తుంది అన్నమాట. లాస్ట్కి అలా వాడిపోతుంది. ఈ మొక్క చాలా ఈజీగా పెరుగుతుంది. మామూలుగా అయితే ఎడారిలో పెరుగుతుందంటే ఇది. నీళ్ళు కూడా ఎక్కువ అవసరం లేదు, నీళ్ళు లేకపోయినా బ్రతికేస్తుందట ఇది. ఈ ఫ్లవర్ అయితే చాలా బాగుంది. మన కొబ్బరి చెట్టు వెన్న ఎలా వస్తుందో అలాగా flowers వచ్చాయి, చిన్న చిన్న flowers అన్నిటికీ. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్లవర్ అయితే. చూడండి మొత్తం విడిసిపోయింది, చివరన మొగ్గలు ఉన్నాయి ఇంకాను. మంచి స్మెల్ వస్తుంది ఇది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది ఈవినింగ్. చూడండి ఫ్లవరు, చిన్న చిన్న flowers వచ్చాయి, మన వేప పువ్వులాగా ఉన్నాయి flowers అయితే. మన బాస్కో చూడండి వీడియో తీస్తుంటే ఆ ఫ్లవర్నే చూస్తుంది. చూడండి ఫ్లవర్ అంతా విడిపోయింది కదా. ఇది నాలుగైదు రోజులు విడిచింది, నాలుగైదు రోజులు. చూడండి ఎంత బాగున్నాయి flowers, చిట్టి చిట్టి flowers వచ్చాయి.
ఇది ఫ్లవర్ అయిపోయిన తర్వాత దానికి చిన్న చిన్న కాయలు కూడా వచ్చాయి. నేను అది వీడియో తీయలేదు. సీడ్స్ కూడా వస్తున్నట్టున్నాయి, నేను పట్టించుకోక తర్వాత వదిలేసాను. చిన్న చిన్న కాయలు వచ్చాయి దానికి. తీద్దాం తీద్దామని అలా మర్చిపోయాను, రాలిపోయినట్టుంది. ఈసారి దీని సీడ్ తీసి మొక్కలు వెయ్యాలి, ఇంకెలా వస్తాయి మొ మొలకలు. ఇది నేను చిన్న కొమ్మ చిన్న వేరుంటే చాలు వచ్చేస్తుంది. మనం ఏదైనా మొక్క వేసినప్పుడు అది flowers వస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.